నమస్తే, Y M six news కి స్వాగతం.
వేసవి కాలంలో ప్రజలకు సౌకర్యార్థంగా చలివేంద్రాలు ఏర్పాటు చేయాలని cantonment board nominated member Bhanuka Narmada Mallikarjun B J P నాయకులకు విజ్ఞప్తి చేశారు. ఒకటవ వార్డు బోయినపల్లి జయనగర్ జయశంకర్ విగ్రహం దగ్గర ఆటో స్టాండ్ అధ్యక్షుడు ఓం ప్రకాష్ యాదవ్, రత్నాకర్ యాదవ్, శ్రీనివాస్ ముదిరాజ్, రవి గౌడ్ కొండల్ మరియు ఆటో స్టాండ్ యూనియన్ ఆధ్వర్యంలో చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నర్మదా మల్లికార్జున్ హాజరై చలివేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వేసవికాలం దృష్టిలో ఉంచుకుని బీజేపీ నాయకులు ప్రతి వార్డుల్లో, బస్తీలలో చలివేంద్రాన్ని ఏర్పాటు చేసి ప్రజలకు మంచినీరు అందించే విధంగా చలివేంద్రాలను ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ ఆదిత్య, బీసీ చైతన్య వేదిక జాతీయ అధ్యక్షులు శ్రీనివాసరావు, ఒకటవ వార్డు బీజేపీ డివిజన్ అధ్యక్షుడు జైపాల్ రాకేష్, ఆరవ వార్డు డివిజన్ అధ్యక్షుడు ప్రతీక్ జైన్, వెంకటాచారి, సునీత యాదవ్, ఆటో యూనియన్ నాయకులు శంకర్, ప్రశాంతి, సందీప్, శ్రీధర్, నరసింహ, రాజు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ముందుగా మా మా ఆటో యూనియన్ అన్న వాళ్ళకందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఈ ఎండాకాలంలో ఈ రూట్ నుంచి స్కూల్ పిల్లలు కానీ వేరే వాళ్ళు చాలామంది వెళ్తుంటారు. వాళ్ళ దాహం తీర్చాలని మా అన్న వాళ్ళు స్వయంగా వీళ్ళు ఆటోలు నడుపుకుంటూ స్వయంగా మాకు సంబంధించిన మాకు ఎంతో చేతనంత వరకు నీటిని ఏర్పాటు చేసుకొని అందరి దారిన పోయే వాళ్లకు దాహం తీరుస్తున్నామంటే మా ఆటో స్టాండ్ వాళ్ళను ఎంతవరకు ఆలోచించవలసిన విషయం మీ అందరూ ఆలోచించండి. అదేవిధంగా ఇక్కడ హనుమాన్ జయంతి కార్యక్రమాన్ని కూడా ఈ చుట్టుపక్కల కనువినేరే రీతిగా మేము ప్రతి సంవత్సరం నిర్వహించుకుంటాము. ప్రతి ఒక్కరము అన్నదమ్ములాగా ఉండే ఈ యొక్క ఆటో స్టాండ్కు ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి మా యొక్క పనిని తీసుకుంటున్నారు తప్ప మమ్మల్ని గుర్తించే వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. అయినా మేము అలా భా భావించుకుంటలేము. మా స్వయంశక్తితోనే మేము కృషితోనే ఈ విధంగా ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నాము. మేము ఇలాగే చేస్తూ ఇది జయశంకర్ సార్ దగ్గర విగ్రహం ఏర్పాటు చేసుకున్న తదనంతరం తర్వాత నుంచి వెళ్ళి మేము హనుమాన్ జయంతి కార్యక్రమాలు, అదేవిధంగా ఈ చలివేంద్ర కార్యక్రమాలు, దీంతో పాటు ఈరోజు వాటర్నే కాదు, ఈ రోజే స్టార్ట్ అయింది. నెక్స్ట్ డే ఒక రోజు మన మజ్జిగ ప్యాకెట్లు అంటూ, నెక్స్ట్ ఒక రసనా ప్యాకెట్లు అంటూ, ఇలాంటి పచ్చళ్ళ కార్యక్రమాలు, ఒకటి రోజు పచ్చళ్ళ కార్యక్రమాలు ఇవన్నీ మేము చేస్తున్నామంటే మా అన్నదమ్ముల వల్ల మాకున్న యూటే ఇది మాకు కారణం. అన్నదాన కార్యక్రమాలు కూడా ఇక్కడ మేము జర జరుపుకుంటాము. దీనికి అందరి కారణము మా ఆటో యూనియన్స్ యొక్క వాళ్ళ యొక్క ప్రతిఫలము, మా యొక్క సహాయ సహకారాలు, వాళ్ళ యొక్క ఐక్యతనే మాకు మహాబలం.
వంతు కృషి కూడా సహకారం చేస్తూ మరి ముందుకెళ్తున్న వారికి కూడా మనం కృతజ్ఞత తెలుపుకోవాలి, ధన్యవాదాలు తెలుపుకోవాలి. మన వాళ్ళు ఎవరైనా గరీబ్ వాళ్ళు ఉంటే పోయి ఆ సార్ ఇదనంటే కూడా ఆ ఫీజు తీసుకోకుండా వాళ్ళకి చెకప్ చేసి పంపిస్తున్న ఘనత ఆయనకే దక్కుతుంది. ఇక్కడ చూడాలి సార్, మీలాంటి వాళ్ళు ఉంటే దేశ సమాజంలో టీచర్లు ఎట్లున్నా డాక్టర్లు కూడా అంతే. సమాజంలో వాళ్ళు వాళ్ళు ఏదైతే భవిత భావితరాలకు పౌరులను ముందుకు తీసుకెళ్లి తీర్చిదిద్దుతారో, మాస్టర్ అనేవాడు పల్లెటూరులోనే ఉంటాడు, ఆ పట్టణంలోనే ఉంటాడు. కానీ స్టూడెంట్ అనేవాడు ఎదిగి అమెరికా పోతాడు, ఆస్ట్రేలియా పోతాడు, పెద్ద కంపెనీలు పెడతాడు, వేల కోట్ల రూపాయలు సంపాదిస్తారు. నిస్వార్థంగా పనిచేసే టీచర్ ఎంతనో డాక్టర్ కూడా అంతే. కాబట్టి ఆ డాక్టర్ గారు కూడా అలాంటి సదుపాయం మనకు అందిస్తున్నందుకు వారికి కూడా కృతజ్ఞత.